Hi viewers, welcome back to our channel BNH Agriculture channel. ఈరోజు మనం అన్ని రాష్ట్రాల పత్తి ధర తెలుసుకుందాం. సో ఈరోజు వచ్చేసి మంగళవారం 17/9/2024 అండి. సో ముందుగా మన ఛానల్ని కొత్త వారు పాతాలు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you. ముందుగా మనం గుజరాత్ రాష్ట్రంలో కనిష్ట ధర వచ్చి 5,000గా ఉండగా గరిష్ట ధర వచ్చి 8,250 రూపాయలకు ఉన్నది. హర్యానా రాష్ట్రంలో కనిష్ట ధర వచ్చి 6,750 రూపాయలకు ఉండి గరిష్ట ధర వచ్చి 7,528 రూపాయలకు ఉన్నది. కర్ణాటక రాష్ట్రంలో కనిష్ట ధర వచ్చి 6,180 రూపాయలుగా పలికి గరిష్ట ధర వచ్చి 8,000గా పలికింది. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో కనిష్ట ధర వచ్చి 6,700 ఉండగా గరిష్ట ధర వచ్చి 7,900 ఉన్నది. పంజాబ్ రాష్ట్రంలో కనిష్ట ధర వచ్చి 5,350 రూపాయలుగా పలికి గరిష్ట ధర వచ్చి 6,500 ఉన్నది. రాజస్థాన్ రాష్ట్రంలో కనిష్ట ధర వచ్చి 6,500 ఉండగా గరిష్ట ధర వచ్చి 8,000గా పలికింది. తెలంగాణ రాష్ట్రంలోని కనిష్ట ధర వచ్చి 7,000గా ఉండగా గరిష్ట ధర వచ్చి 7,400 ఉన్నది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనిష్ట ధర వచ్చి 4,600 ఉండగా గరిష్ట ధర వచ్చి 8,250 రూపాయలు ఉన్నది. సో ఫ్రెండ్స్, ఈ రోజున్న అన్ని రాష్ట్రాల పత్తి ధరలు తెలుసుకుందాం. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ని